హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. సమాజంలోని మనము అంటే ప్రజలందరూ బాగుపడాలన్నా చెడిపోవాలన్నా మనలను పరిపాలిస్తున్న రాజకీయ నాయకుల, అధికారుల గుణాలు, లక్షణాలు, స్వభావాల ప్రభావాలే ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ విషయం ఎంతమందికి తెలుసో అది నాకు తెలియదు, కానీ నేను మాత్రం మన రాజకీయ నాయకుల, అధికారుల, పాలకుల, మేధావుల, ఈ కుల పెద్దలు, మత పెద్దలు, సంఘ సంస్కర్తలు ఇలా ఉన్న వాళ్ళ యొక్క గుణాలు, లక్షణాలు, స్వభావాల ప్రభావాలే ఈ సమాజం మీద మరియు ఈ సమాజంలో నివసిస్తున్న ప్రజలు, ప్రజలతో పాటు నివసిస్తున్న ఇతరత్ర జీవుల మీద తప్పనిసరిగా ప్రభావం చూపిస్తుంది. అంతేకాక ఈ రాజకీయాలు ఎలా ఉండాలంటే ప్రజలను చైతన్యపరిచి ప్రజలలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని పెంపొందిస్తూ ప్రజలకు ప్రలోభాలు, భ్రమలు, మాయలను దూరం చేసే విధమైన రాజకీయాలు అవసరము. మరియు ప్రజలకు కావలసినవి ఉచిత పథకాలు, వ్యసనాలు కాదు. ప్రజలకు కావలసింది ఉద్యోగ అవకాశాలు, వనరులు, ఉపాధి అవకాశాలు ఏ రాజకీయ నాయికా నాయకులు ఇస్తారో అప్పుడే ఆ సమాజంలో ఉన్న ప్రజలు ధైర్యంగా, తృప్తిగా జీవించే అవకాశాలు అపారంగా ఉంటాయి. ఈ విధంగా రాజకీయ నాయికా నాయకులు ఎప్పుడైతే ఆలోచించి ప్రజలకు జ్ఞానము, న్యాయము, ప్రేమ, రక్షణ, భవిష్యత్తు, గౌరవాలను అందిస్తూ అలాంటి సమాజాన్ని నిర్మించాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే నిజమైన రాజకీయ నాయకులు అని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. ముఖ్యంగా ఈ సమాజంలో ఉన్న ప్రజలందరినీ ఒక కుటుంబంగా భావించాలి. అదేవిధంగా పర్యావరణాన్ని రక్షించేందుకు కావలసిన పరిస్థితులను కూడా ఈ రాజకీయ నాయకులు సమాజం ముందు ఉంచాలి. నీతివంతమైన, ఆదర్శవంతమైన, ధర్మబద్ధమైన పరిపాలన కోసము ప్రతి రాజకీయ నాయికా నాయకులు తన వంతు ప్రయత్నం చేయాలి.
ఒక రాజకీయ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందంటే ఆ ప్రభుత్వంలో అవినీతి రహిత సరళమైన పరిపాలన ఉండే విధంగా నిర్మాణాత్మకంగా అడుగులు వేయాలి. ఇకపోతే ఈ సంస్థలు వ్యవస్థలు ప్రజల కోసం ఆవిర్భవించినాయి కాబట్టి దాన్ని అర్థం చేసుకొని సంస్థల కోసము, రాజకీయ నాయకుల కోసము, వ్యవస్థల కోసము ప్రజలను అష్ట కష్టాలు పాలు చేయకూడదు. ఫస్ట్ ఈ సంస్థలు వ్యవస్థల యొక్క ఆవశ్యకత అవసరము ప్రజలకు తెలియచెప్పాలి ఈ రాజకీయ నాయక నాయకులు. కానీ ప్రస్తుతం అది జరగటం లేదు. కావున మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ ఏం చెప్తున్నాడు అంటే, ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా వాళ్లకు జ్ఞానం అంటే ఏంటో తెలియాలి, న్యాయం అంటే ఏంటో తెలియాలి, ప్రజలను ప్రేమించాలంటే ఏమి కావాలి, వాళ్ళ దగ్గర ఏముండాలి అనేది తెలుసుకోవాలి. తర్వాత ప్రజలను రక్షించాలంటే ఎలాంటి పరిస్థితులు ఇవ్వాలో అది తెలిసి ఉండాలి. ప్రజలకు ప్రజలను గౌరవించే మానసిక స్థితి ఉండాలి. ఈ విధంగా ప్రజల భవిష్యత్తు గురించి ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళే నిజమైన రాజకీయ నాయకులు. కావున ఈ సమాజంలో ఉన్న ప్రజలను మరియు ఇతరత్ర జీవులను కూడా రక్షించే బాధ్యత ఈ రాజకీయ నాయకుల మీదనే ఉంది. కావున ఈ సమాజంలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించాలి, అసమానతలను నిర్మూలించాలి. ఇక కూటి కోసము కేకలు వేస్తూ చనిపోయే వారి యొక్క శాతాన్ని తగ్గించాలి. అంటే ఏం కావాలి? ప్రతి ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలి అనే దృక్కోణంతో ప్రతి రాజకీయ నాయక నాయకులు రావాలని మీ ఈ వాకింగ్ పొలిటీషియన్ చెప్తూ ముగిస్తున్నాడు. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.